హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రిలయన్స్ జియోలో welcome offer నుండి Preview ఆఫర్కి ఏ విధంగా మారాలి అని తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇంతకీ welcome offer అంటే ఏంటి మరియు Preview offer అంటే ఏంటి, దాని గురించి మనం తెలుసుకుంటాం. ఫ్రెండ్స్ చూడండి, సెప్టెంబర్ ఐదుకి ముందు మీరు jio సిమ్ని తీసినట్లయితే మీరు Preview ఆఫర్లో ఉన్నట్లు. ఇందులో మీకు అన్నీ అన్లిమిటెడ్గా లభిస్తాయి. అంటే మీరు ఇంటర్నెట్ని అన్లిమిటెడ్గా యూజ్ చేయొచ్చు, కాల్స్ని యూజ్ చేయొచ్చు, అదేవిధంగా ఎస్ఎంఎస్ను కూడా అన్లిమిటెడ్గా యూజ్ చేయవచ్చు. కానీ సెప్టెంబర్ ఐదు తర్వాత రిలయన్స్ వారు ఒక ప్లాన్ని రిలీజ్ చేశారు. ఆ ప్లాన్ అంటే చూడండి, ఫోర్ జీ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ reliance jio సిమ్ తీయడానికి అర్హులు. అంటే వీళ్ళు welcome offer ద్వారా అందరినీ welcome అని చెప్పి అన్ని మొబైల్కి ఈ jio సిమ్ని వాళ్ళు రిలీజ్ చేశారు. ఇందులో ఒక రోజుకి ఫోర్ జీబీ ఇంటర్నెట్ డేటా మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే four G B internet data use చేసిన తర్వాత మీకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ వస్తుంది. అంటే ఇది టూ జీ ఇంటర్నెట్కి సమానం అన్నమాట. ఇప్పుడు Preview ఆఫర్లో ఉన్న వాళ్ళు అంటే సెప్టెంబర్ ఐదుకు ముందు jio సిమ్ని కొన్న వాళ్ళందరూ ఆటోమేటిక్గా Preview ఆఫర్లో చేంజ్ అయిపోతున్నారు. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని చూస్తే, my Jio అప్లికేషన్ని అప్డేట్ చేశారు. సో దాన్ని మనం అప్డేట్ చేయడం వల్ల మనకు తెలియకుండానే Preview offer నుండి welcome ఆఫర్కి చేంజ్ అయిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం welcome offer నుండి Preview ఆఫర్లోకి చేంజ్ అవ్వాలి. సో దానికోసం మన దగ్గర ఉన్న అప్డేట్ అయినటువంటి my Jio యాప్ని అన్ఇన్స్టాల్ చేయాలి. నేను ఇక్కడ my Jio యాప్ని అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. ఓకే పైన క్లిక్ ఇస్తాను. క్లిక్ అయిన అన్ఇన్స్టాల్ అయిన తర్వాత నా దగ్గర ఉన్న ఓల్డ్ వర్షన్ని ఇన్స్టాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను దీనికోసం మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ ద్వారా ఫాలో అవ్వండి. చూడండి, my Jio old version అనేది ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పుడు నేను బ్యాక్ బటన్ ప్రెస్ చేసి బ్యాక్ వస్తాను. ఇక్కడ సెట్టింగ్స్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం నేను సెట్టింగ్స్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ యాప్స్ని ఓపెన్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ మనకు my Jio app ఎక్కడుంది చూడాలి. అదో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఓకే చేస్తాను. ఓకే చేసిన తర్వాత క్లియర్ క్యాచీ, అదేవిధంగా క్లియర్ డేటా ఓకే చేయండి. అదేవిధంగా ఫోర్ స్టాప్ పైన క్లిక్ చేసి ఓకే చేయండి. ఇక్కడ నోటిఫికేషన్ ఉంది ఫ్రెండ్స్, దాన్ని చెక్ మార్క్ చేయండి. మీరు తీసేయండి, చెక్ మార్క్ నుండి తీసేయండి, ఓకే చేయండి. ఇంకా బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు my Jio అప్లికేషన్ని ఓపెన్ చేసి మీరు ఇంటర్నెట్ అనేది ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత గెట్ సిమ్ అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించినట్లయితే దానిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ గెట్ సిమ్ అనే ఆప్షన్ వస్తుంది, మీరు దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇంటర్నెట్ అనేది ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఇంటర్నెట్ ఆన్ చేస్తున్నాను. ఇంటర్నెట్ అనేది ఆన్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయండి. లెఫ్ట్ సైడ్ టాప్లో ఉన్న బ్యాక్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ సిమ్ అనే ఆప్షన్ పైన మళ్ళీ మీరు ఒకసారి క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా అప్డేట్ అనేది అవుతుంది. మనం welcome offer నుండి Preview ఆఫర్కి మళ్ళీ చేంజ్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా welcome offer నుండి Preview ఆఫర్కి ఒక చిన్న సెట్టింగ్ చేసి కూడా మనం చేంజ్ అవ్వచ్చు. ఇది చాలా మందికి తెలియదు. సో తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి మీరు ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఉంది వీడియో. మీరు టాప్లో లెఫ్ట్ సైడ్ చూసినారా, లెఫ్ట్ సైడ్లో బ్యాక్ బటన్ ఉంది. ఆ బ్యాక్ బటన్ పైన మీరు ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఆటోమేటిక్గా my Jio యాప్లో సైన్ ఇన్ అవుతారు ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు సైన్ ఇన్ అవ్వగానే మీకు మీ హోమ్ పేజ్లో welcome to Jio preview offer అని చూపిస్తుంది. చూడండి చూడండి అప్డేట్ అవుతుంది. ఇక్కడ చూడండి friends, enjoy Jio preview offer అని వచ్చింది. ఇక్కడ ఒకసారి ప్లాన్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనం స్టార్టింగ్లో jio welcome offer అని ఉంది ఇక్కడ. అదో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మన ప్లాన్ కరెంట్ ప్లాన్ వచ్చి jio preview offer ఫ్రెండ్స్. ఈ విధంగా మనం welcome offer నుండి Preview ఆఫర్కి చాలా ఈజీగా చేంజ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ బాక్స్లో తెలపండి, నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇందులో మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.